కర్మ అనేది ఒకటి ఉంటుందని జగన్మోహన్ రెడ్డికి ఈరోజు తెలిసొచ్చింది. సరిగ్గా ఇదే అసెంబ్లీ సమావేశాల సమయంలో గతంలో చంద్రబాబు గారిని ఆయన సతీమణిని అసెంబ్లీలో విమర్శిస్తే నేను మళ్ళీ ముఖ్యమంత్రిగా ఈ అసెంబ్లీలో అడుగు పెడతాను తప్ప అప్పటి వరకు ససేమిరా నేను అసెంబ్లీకి రానని చంద్రబాబు గారు శపథం చేశారు. మనందరికీ తెలుసు. ఈరోజు ముఖ్యమంత్రిగా అసెంబ్లీలో అడుగు పెట్టబోతున్నారు. అయితే ఆ రోజు విర్రవీగినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు చంద్రబాబు గారి కాళ్ల మీద పడి ప్రాధేయపడాల్సిన పరిస్థితి వచ్చింది. వాస్తవానికి ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో ప్రధానంగా ఆ సభ్యుల ప్రమాణ స్వీకారం అనేది ఆ ప్రధాన ఘట్టం. సో దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. వాస్తవానికి ఆ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత, మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రతిపక్ష పార్టీ నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి కూడా ప్రమాణ స్వీకారం చేయాలి. మిగిలిన వాళ్ళందరూ కూడా ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆ లెక్కనే జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష పార్టీ హోదా కూడా లేదు కాబట్టి ఆయన కూడా అందరిలాగానే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో జే ఎప్పుడైతే వస్తుందో ఆ జే వచ్చే వరకు ఆయన ఆగి ఆయన అక్కడ ప్రమాణ స్వీకారం చేయాలి. సో అది జగన్మోహన్ రెడ్డి కొద్ది అవమానంగా భావించాడు. దాన్ని పక్కన పెడితే ప్రతిపక్ష పార్టీ హోదా కూడా లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి కారును అసెంబ్లీ లోనికి వెళ్ళనివ్వరు. ఆయన కూడా ఇతర సభ్యుల్లాగా బయట దిగేసి ఆయన లోనికి వెళ్ళాలి. సో ముఖ్యమంత్రి కారు వెళ్ళిపోతుంది, మంత్రుల కారు వెళ్ళిపోతే, కానీ ప్రతిపక్ష పార్టీ హోదా ఉంటే జగన్మోహన్ రెడ్డి కూడా వెళ్ళొచ్చు, అసెంబ్లీ లోన్ దాకా వెళ్ళొచ్చు. కానీ అసెంబ్లీ హోదా లేదు కాబట్టి సెక్యూరిటీ సిబ్బంది జగన్మోహన్ రెడ్డిని గేటు బయటే ఆపి మీరు దిగి వెళ్ళాలని చెప్పిన నేపథ్యంలో ఆ వైసీపీ నేతలు ఇవన్నీ ముందుగానే గ్రహించి ఈ ఒక్క రోజుకి అసెంబ్లీ తొలి సమావేశాలు జరుగుతున్నటువంటి ఈ ఒక్క రోజుకి జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ని అసెంబ్లీ లాబీలోకి అనుమతించాలని చెప్పి వైసీపీ నేతలైతే ఒక విజ్ఞప్తిని తీసుకురావడం జరిగింది. అదే సమయంలో ఇంకో విజ్ఞప్తి కూడా తీసుకొచ్చారు. ఆ జగన్మోహన్ రెడ్డి చేత మంత్రులు ప్రమాణ స్వీకారం అయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి చేత ప్రమాణ స్వీకారం చేయించాలి, ఆ తరువాత ఆ మిగిలిన వాళ్ళతో చేయించండి అని చెప్పి మరొక అభ్యర్థన తీసుకొచ్చారు. వాస్తవానికి ఈ రెండు కూడా చంద్రబాబు గారు కానీ లేదా ఆ అసెంబ్లీ కౌన్సిల్ కానీ తిరస్కరించవచ్చు. కానీ విషయం పయ్యావుల కేశవ్ గారి దృష్టికి వచ్చిందో ఆయన వెంటనే చంద్రబాబు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. సో చంద్రబాబు గారు ఏంటంటే మనం కూడా మానవత్వంతో వ్యవహరిద్దాం, సరే వాళ్ళు ఎలాగా నోరు తెరిచి అడిగారు కాబట్టి ఈ రెండు విషయాల్లో వాళ్ళకి వెలుసుబాటు ఇవ్వండి అని చంద్రబాబు గారు పెద్ద మనసుతో అంగీకరించిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కారుని అసెంబ్లీ లాబీలోకి తీసుకువెళ్ళడంతో పాటు ప్రమాణ స్వీకారం సమయంలో జగన్మోహన్ రెడ్డిని మంత్రుల తరువాత మొదటి వ్యక్తిగా, అంటే ఒక ప్రతిపక్ష పార్టీ హోదా ఉన్నటువంటి ఆ వ్యక్తికి ఏదైతే గౌరవం లభిస్తుందో ఆ గౌరవాన్ని ప్రతిపక్ష హోదా లేకపోయినా ఇవ్వటానికి చంద్రబాబు గారు పెద్ద మనసుతో ఒప్పుకున్నారు. విధి చూడండి, కరెక్ట్గా ఇదే అసెంబ్లీ సమావేశాల్లో చంద్రబాబు గారిని అనకూడని అనేక మాటలని ఇబ్బంది పెడితే చంద్రబాబు గారు ఆ రోజు సవాల్ చేసి బయటికి వెళ్ళిపోయి ఈ రోజు రావడం జరిగింది. కానీ ఈ రోజు అదే చంద్రబాబు గారి దయ మీద జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో అడుగు పెట్టాల్సిన పరిస్థితి. అదే చంద్రబాబు గారి దయ మీద ఇతర సభ్యుల కంటే ముందు ప్రమాణ స్వీకారం చేయడానికి అంగీకారం కుదిరిన పరిస్థితి. సో అంటే వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఎటువంటి ప్రత్యేక వెసులుబాటులు దొరకవు. వాస్తవానికి ఒక ప్రతిపక్ష పార్టీ నేత కలిగి ఉండుంటే జగన్మోహన్ రెడ్డికి ఒక క్యాబినెట్ మినిస్టర్కు లభించే గౌరవ మర్యాదలన్నీ కూడా లభిస్తాయి. అన్నిటిలో కూడా జగన్మోహన్ రెడ్డికి ప్రోటోకాల్ అనేది లభిస్తుంది. కానీ ఇక్కడ ప్రతిపక్ష పార్టీ హోదా కూడా లేకుండా దారుణ పరాజయాన్ని చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు మరి తల ఎలా ఎత్తుకుంటాడనేది ఇక్కడ ఒక ప్రశ్న. వాస్తవానికి అప్పట్లో 151 మంది ఉన్నప్పుడు ఓ విగబడి నవ్వినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు తల దించుకుని అసెంబ్లీలో అడుగు పెట్టడమే కాకుండా అక్కడ వాళ్ళు చెప్పినట్టు చెప్పిన చోట కూర్చోవాలి, చెప్పినట్టు వినాలి. వాస్తవానికి ఈ సీట్ల కేటాయింపులో కూడా జగన్మోహన్ రెడ్డికి ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం లేదు. అదే ప్రతిపక్ష పార్టీ హోదా కలిగి ఉంటే మొదటి 1, 2 వరుసల్లో ప్రాధాన్యత కల్పిస్తారు. జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ఈ ప్రతిపక్ష పార్టీ హోదా కూడా లేదు కాబట్టి వాస్తవానికి అసెంబ్లీలో మూలపడేసినా కూర్చోవాలి. జగన్మోహన్ రెడ్డి అంతకుమించి చేసేదేమీ లేదు. కాకపోతే అలాంటి పరిస్థితి రాకపోవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా ముందు వరుసలోనే కూర్చోబెడతారు. ఎందుకంటే జరిగే ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి చూడాలా, జగన్మోహన్ రెడ్డి వినాలా. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అవమానానికి ఈరోజు అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబు గారు ఆ ప్రతీకారం తీర్చుకునే అవకాశం కూడా వచ్చింది. ప్రతీకారం అంటే వాళ్ళలాగా దాడులు దౌర్జన్యాలు కాదు. ఆ రోజు ఏదైతే చంద్రబాబు గారిని నిండు సభలో అవమానించారో ఆ సభలోనే ఈరోజు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రసంగిస్తుంటే ప్రతిపక్ష పార్టీ హోదా కూడా లేని జగన్మోహన్ రెడ్డి బిత్తర చూపులు చూడాల్సిన పరిస్థితి. నాకు తెలిసి మొదటి రోజు మాత్రం ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే మొదటి రోజు అనేది ప్రమాణ స్వీకారం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రావాలి. తర్వాత అసెంబ్లీకి రాపోయినా అది వేరే విషయం. 2014 నుంచి 19 వరకు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలకు వచ్చాడా? ఏం మాట్లాడాలో తెలియక ప్రజల్లో తిరుగుతానని చెప్పి వంకబెట్టి పారిపోయాడు. సరే, ప్రజలు నమ్మారు, గెలిపించారు అనుకోండి. జగన్మోహన్ రెడ్డి నిజరూపం తెలిసిన తర్వాత ఎన్ని సీట్లు ఇచ్చారో మీరే చూశారు కాబట్టి దాని గురించి మనం పెద్దగా మాట్లాడక్కర్లేదు. అయితే జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక వ్యక్తికి ఖచ్చితంగా ఇది గుణపాఠం కావాలా. మనం అధికారంలో ఉన్నాం కదా అని విర్రవీగితే రేపటి రోజున ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది జగన్మోహన్ రెడ్డికి తెలియాలా. ఈ నాకు తెలిసి వైసీపీ నేతలు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఈ ప్రమాణ స్వీకారం అయిన తరువాత ఇంకా అసెంబ్లీకి అయితే రారు అనేది నాకు ప్రధాన ఉద్దేశం. ఆల్రెడీ నిన్నే చేతులు ఎత్తేసాడు. సో అక్కడ నాకేదో అసెంబ్లీలో మనం ఏదో చేయగలమనే నమ్మకం నాకైతే లేదని రెండు చేతులు ఆల్రెడీ ఎత్తేసాడు జగన్మోహన్ రెడ్డి. సో అక్కడే అర్థమైంది వాళ్ళకి అసెంబ్లీకి వచ్చే ఉద్దేశం లేదు. పైగా ఏదో ఓదార్పు యాత్రకు ప్లాన్ చేస్తున్నాడంటే ఓదార్పు యాత్ర దేనికి ఎవడు పోయాడు ఇప్పుడు? jagan గెలుపోవటంలో రాజకీయాల్లో సహజం. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడని ఎవడైనా పోయాడా? అది కూడా డిసెంబరు జనవరిలో ప్లాన్ చేద్దామనంట. అంటే ఇప్పటికైతే శవాలు దొరకలేదు కాబట్టి ఈ మధ్యలో చనిపోయిన వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి ఖాతాలో వేసేసి ఓదార్పు యాత్ర పేరుతో తిరగాలనేది జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం. నువ్వు గతంలో అంటే పదవి చేపట్టలేదు కాబట్టి అప్పుడు నువ్వు ఎన్ని దొంగ నాటకాలు ఆడినా ప్రజలు నమ్మారు. ఆల్రెడీ నీ 5 ఏళ్ల పాలన చూసిన తర్వాత నిన్నెవడు నమ్ముతాడు? ఆల్రెడీ 5 ఏళ్ల పాలన చూసి కుక్కను కొట్టినట్టు కొట్టి బయటకు పంపారు. కనీసం ప్రతిపక్ష పార్టీ హోదా కూడా ఇవ్వలేదయ్యా నీకు. నువ్వు గెలవడమే చావు దప్పు కన్నులోటిపోయినట్టు గెలిచింది. గతంలో 90,000 పైచిలుకు మెజార్టీతో గెలిచిన నువ్వు ఈసారి ముక్కి మూలిగి 60,000 మెజార్టీతో గెలవడమే గగనంగా మారిపోయింది. నీ పార్టీలో గట్టిగా 20,000 మెజార్టీతో గెలిచినోడు రెండో ఓడు లేనే లేడు చూద్దామంటే ఎవడో ఒకడు మాత్రమే ఉన్నాడు. పెద్దిరెడ్డి లాంటి కొమ్ములు తిరిగిన వాడికి 5,000 6,000 మెజార్టీ. సో అది నీ బ్రతుకు. ఇక నీ పార్టీలో చాలా మంది ఇప్పటికే నిన్ను దాదాపుగా వదిలేశారు. వాళ్ళందరూ ఎవరి ధర వాళ్ళు చూసుకుంటున్నారు. ఇక గెలిచిన వాళ్ళు ఎంతమంది ఉంటారో ఎంతమంది పోతారు అనేది వాళ్ళ ఇష్టం అనుకో. అంటే పరిస్థితులు చూడండి, ఆ రోజు పగలబడి నవ్వితే, ఆ రోజు విరగబడి నవ్వితే, మళ్ళీ చంద్రబాబు గారి ఏడ్చిన దానికి మీరు కామెంట్స్ చేస్తే ఈ రోజు మీ కర్మ ఎలా కాలిపోయిందో చూడండి. అదే చంద్రబాబు గారి దయా దాక్షిణ్యాల మీద నువ్వు అసెంబ్లీ లాబీలో కార్లతో వెళ్ళావు. అదే చంద్రబాబు గారి దయా దాక్షిణ్యాల మీద ఈ రోజు ముందు వరుసలో ప్రమాణ స్వీకారం చేయబోతున్నావు. అదే చంద్రబాబు గారి దయా దాక్షిణ్యాల మీద ఈ రోజు అసెంబ్లీలో ముందు వరుసలో కూర్చోబోతున్నావు. అంటే నీలాగా చంద్రబాబు గారు కక్ష సాధించాలి అనుకుంటే ఖచ్చితంగా నిన్ను గేటు బయట దింపి నడిపించి తీసుకొచ్చేవాళ్ళు అసెంబ్లీకి. నీలాగా కక్ష సాధించాలి అనుకుంటే అందరిలాగానే నిన్ను ఏదో మూల కూర్చోబెట్టేసి అందరితో పాటే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లోనే నీతో ప్రమాణ స్వీకారం చేయించేవారు. కాకపోతే చంద్రబాబు గారికి అలాంటి కక్ష కార్పణ్యాలు నీళ్ళలాగా ఉండవు. ఆయన వ్యక్తిగత విషయాల జోలికి అసలు పోనే పోడు. కాబట్టి మీరు అడుక్కుంటే వైసీపీ నేతలు వచ్చి జగన్మోహన్ రెడ్డిని ఎల్లనివ్వండి, ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించండి అని అడుక్కుంటే పెద్ద మనసుతో ఈరోజు పయ్యావుల కేశవ్ కానివ్వండి, చంద్రబాబు గారు కానివ్వండి ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, కర్మ అనేది ఒకటి ఉంటుంది. ఈ రోజు మన రోజు కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే రేపటి రోజున కర్మ అనేది ఎంత ప్రమాదకరంగా మారుతుంది అనటానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డికి జరిగిందే ఒక ప్రత్యక్ష ఉదాహరణ.